జై భీమ్ దినపత్రికలో ఉన్నటువంటి ప్రధాన వార్త అయితే మనం చూస్తున్నాం. పోరు ముగిసింది, సేవ మిగిలి ఉంది అనేటువంటి ప్రధానమైనటువంటి వార్త. లోకల్ బాడీ ఎన్నికలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. తెలంగాణలో 12,700 సర్పంచ్ ఎన్నికల సమరం అయితే ముగిసింది. 12,700 సర్పంచ్ ఎన్నికలకు ఒకటో విడత, రెండో విడత, మూడో విడత కూడా కంప్లీట్ అయిపోయిన నేపథ్యం ఉంది. సుమారుగా 1.5 కోటి మంది ఊరు ప్రజలు, ఏదైతే గ్రామాల్లో ఉన్నటువంటి ఊరు ప్రజలు వాళ్ళు ఏ సర్పంచ్ని అయితే ఎంచుకున్నారో ఆ గ్రామం అభివృద్ధి కోసం వాళ్ళు ఎంతో దూరంలో ఉన్న అమెరికా సైతం లెక్క చేయకుండా అమెరికాలో, ఆస్ట్రేలియాలో ఎక్కడెక్కడున్నా, విదేశాల్లో ఎక్కడున్నా వచ్చి వాళ్ళ ఓటు హక్కును ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా వాళ్ళు ఓటు హక్కును కూడా ఉపయోగించుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకోసమే పోరు ముగిసింది, సేవ మిగిలింది అనేటువంటిది ప్రధానమైనటువంటి వార్త. బీసీల కన్నీళ్లు పెట్టుకున్నారు, దివ్యాంగులు విలపించారు. రాష్ట్ర వ్యాప్తంగా ముగిసిన పంచాయతీ ఎన్నికలు, ఎమ్మెల్యే స్థాయి ఎన్నికలను తలపించినటువంటి పంచాయతీల పోరు ప్రజల మనోభావాలను పూర్తిగా శాసించారు. రాజకీయ పదవుల దాహాసం ప్రాణాలు తీసుకునే వరకు వచ్చింది. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు ఆస్తులు అమ్ముకున్నారు. సహజ పోరు కన్నా కక్ష సాధింపుల పోరే ఎక్కువగా సాగింది. నాయకులు గెలిచారు, ప్రజలు ఓడిపోయారు. డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేయని గ్రామం లేదు. గ్రామాల అభివృద్ధి గాడిన పడినా గాలికి వదిలేయబడిన పలు చోట్ల విపరీతమైన పరస్పర దాడులు సాగాయి. డాక్టర్ బరిగెల శివ ప్రధానంగా రాసిన నేపథ్యం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థాయి ఎన్నికలను మించినటువంటి పోరు గ్రామాలలో మనం చూసినటువంటి పరిస్థితి ఉంది. ఎమ్మెల్యే స్థాయి ఎన్నికలకు అయితే ఏ విధంగా అయితే డబ్బులు ప్రలోభాలకు గురి చేస్తారో, చీరలు, బిర్యానీలు, బీరు పొట్లాలు, మందు సీసాలు, కోటర్ సీసాలు, అనేకమైనటువంటి ప్రలోభాలకు గురి చేసినటువంటి పరిస్థితి ఎమ్మెల్యే ఎన్నికలలో కానీ ఎంపీ ఎన్నికలు చూసిన సందర్భాలు ఉన్నాయి. కానీ అంతకు మించినటువంటి పోరు గ్రామాలలో జరిగినటువంటి పరిస్థితి మనం చూసాము. ఎమ్మెల్యే స్థాయి ఎన్నికలు ఒక పక్కన, మరో పక్కన ప్రాణాల సైతం లెక్క చేయకుండా ప్రాణాన్ని కూడా తృణప్రణయంగా వదిలేసేటువంటి పరిస్థితిలో ఇలా సర్పంచ్ అభ్యర్థులు కొద్దిమంది అయితే అవమానంతో, కొద్దిమంది ఓడిపోతున్న భయంతోనే, మరికొంతమంది ఓడిపోయిన భయంతోనే అనేక రకాలుగా వాళ్ళ జీవితాలను వదిలేసుకున్నటువంటి పరిస్థితి. రాజకీయ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందో, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మేజర్గా ఉన్నటువంటి మండల స్థాయిలో ఎమ్మెల్యేలు సొంత గ్రామాలలో, ఎంపీలు సొంత గ్రామాలలో, మినిస్టర్లు సొంత గ్రామాలలో ఎదురు దెబ్బ తగిలినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ తెలంగాణలో ఏర్పడ్డటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఏ గ్రామం నుంచి వచ్చినటువంటి రాజకీయ నాయకుడు ఆ గ్రామంలో ఉన్నటువంటి తన మార్కును చూపించుకోలేనటువంటి పరిస్థితి ఉంది. కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగరవేసేటువంటి పరిస్థితి లేదు. ఏదైతే తలమానికంగా ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్స్ ఉన్నాయో ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ప్రోటోకాల్ వివాదం వచ్చే విధంగా ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఓడిపోయినటువంటి చరిత్ర ఇవాళ తెలంగాణలో మనం చూస్తున్నాం. అధికార పార్టీ ఉన్నప్పటికీ, నిధులు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీకి పూర్తి స్థాయిలో మెజార్టీ రాకపోవడం నిజంగా బాధాకరం. ఇలా 12,700 గ్రామ పంచాయతీలు ఉన్నప్పటికీ 12,700 గ్రామ పంచాయతీల్లో పూర్తి స్థాయిలో 12,700 గ్రామ పంచాయతీలకు 12,000 గ్రామ పంచాయతీలు గెలవాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలేకపోయింది. ఇవాళ బీజేపీ కూడా చాప కింద నీరులాగా బీజేపీ తన అస్తిత్వాన్ని కాపాడడం కోసం బీజేపీ చాప కింద నీరులాగా గ్రామాలలో తన ఉనికిని చాటుకునేటువంటి ప్రయత్నం చేసింది. అలానే ఇండిపెండెంట్ అభ్యర్థులు ఎవరికి సపోర్ట్ చేయకుండా, ఏ పార్టీ జెండా మొయ్యకుండా, ఏ పార్టీని లెక్క చేయకుండా, ఎన్నో డబ్బులకు ప్రలోభాలకు గురైనప్పటికీ కూడా అవన్నీ లెక్క చేయకుండా ఆ గ్రామ ప్రజలు ఇండిపెండెంట్ల వైపు నిలబడ్డాడు. అలాంటి ఇండిపెండెంట్లు కూడా వందలాది మంది గెలిచినటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. ఇక బీఆర్ఎస్ వైపు వస్తే అక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్లు, గ్రామాలలో ఉన్నటువంటి క్యాండిడేట్లు నిలబడ్డటువంటి అభ్యర్థుల కన్నా మెరుగైనటువంటి అభ్యర్థులు, ఊరు కోసం సేవ చేసేటువంటి పరిస్థితి ఉన్నటువంటి అభ్యర్థులు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీలో నిలబడ్డటువంటి అభ్యర్థులను ఓడించి బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే గ్రామ పోరు ఎంత భయంకరంగా ఉందో మనం చూసిన నేపథ్యం ఉంది. అందుకోసమే పోరు ముగిసింది, సేవ మిగిలింది. ఇక ప్రధానమైన ఏముంది, ఇక సర్పంచ్లకు వార్డు మెంబర్లకు సవాల్గా మారింది ఏంటి? ఇక సేవ చేయడమే. గ్రామంలో ప్రజలు ఓటేసి గెలిపించండి. ఇక గ్రామ ప్రజలు ఓటేసి గెలిపించిన తర్వాత ఇక చేయవలసిన బాధ్యత ఎవరంటే గ్రామ సర్పంచ్ది, వార్డు మెంబర్లది. వార్డు మెంబర్లు అక్కడ ఉన్నటువంటి వార్డును డెవలప్ చేసుకోవాలి. ఆ వార్డులో వీధి లైట్లు ఉన్నాయా లేవా, వాటర్ వస్తున్నాయా లేవా, పారిశుద్ధ్య కార్మికులు పనిచేస్తున్నారా లేదా, ఆ వార్డు శుభ్రంగా ఉందా లేదా, మంచినీటి సరఫరా జరుగుతుందా లేదా, ఆ వార్డులో ఉన్నటువంటి ఎవరు ఏ సమస్యలు వస్తే అక్కడ గెలిచినటువంటి వార్డు మెంబర్కు ఇవన్నీ ఒక సవాలుగా మారింది. ఈ సవాలు సర్పంచ్గా గెలిచినటువంటి వ్యక్తికి ఈ ఎంతమంది అయితే వార్డు మెంబర్లు గెలిచిందో వాళ్ళందరూ పోయి కూడా సర్పంచ్కి ఫిర్యాదు చేసి నా వార్డులో ఇది వత్తలేదు అది వత్తలేదు అని చెప్పుకునేటువంటి పోరుగా, ఈ అత్త కోడళ్ళ పోరులాగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రధాన పౌరుడు ఎవరంటే సర్పంచ్. ఆ సర్పంచ్ తన మార్కును చూపించుకోవాలంటే, ఆ సర్పంచ్ ఆ గ్రామంలో ఒక మైలురాయిలాగా ఉండాలంటే ఆ సర్పంచ్కి అనేకమైనటువంటి సవాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. ఇలా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏ అయితే గ్రామ పంచాయతీ నిధులు ఉన్నాయో వెంటనే ఇవాళ ఎలక్షన్ కోడ్ అయిపోగానే వెంటనే నిధులు విడుదల చేసేటువంటి పరిస్థితి ఉంది. ఒక్కొక్క గ్రామ పంచాయతీకి ఆ గ్రామ పంచాయతీ జనాభా లెక్కల ప్రకారంగా 50 లక్షలు, 70 లక్షలు, 30 లక్షలు, 20 లక్షలు, 15 లక్షలు, 18 లక్షలు గ్రామాలలో ఏదైతే మౌలిక వసతులు ఉన్నాయో మౌలిక వసతులు దృష్టిలో పెట్టుకొని గ్రామ అభివృద్ధి కోసము, విధి లైట్ల కోసము, గ్రామంలో ఉన్నటువంటి పారిశుద్ధ నిర్మాణం కోసము ఇవన్నిటికీ కూడా నిధులు వెంటనే రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితి. అందుకోసమే ఇవాళ సేవ మిగిలింది, పోరు ముగిసింది. ఈ సేవ చేసేటువంటి అదృష్టం కలిగినటువంటి గ్రామ పంచాయతీలకు కూడా జై భీమ్ టీవీ తరపున వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎన్నికల పోరు ముగిసిందని డాక్టర్ బరిగెల శివ తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో 12,728 సర్పంచ్ స్థానాలకు గాను 1,12,242 వార్డు స్థానాలకు గాను మొత్తం 3 విడతల్లో ఎన్నికలు నిర్వహించబడ్డాయని తెలిపారు. డిసెంబర్ 11, డిసెంబర్ 14, డిసెంబర్ 17 తేదీలు నిర్వహించబడిన సర్పంచ్ ఎన్నికల ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 వరకు పోలింగ్ నిర్వహించబడినట్లు పేర్కొన్నారు. వర్గ పోరుకు సమీపంగా తీవ్రమైన గొడవలకు దారితీసిన సందర్భాలు లెక్కలేనన్ని కలవన్నారు. చాలా చోట్ల పార్టీల మధ్య దాడులు జరిగాయని, ఒకరిపై మరొకరు కర్రలతో కత్తులతో కొట్లాటలు పెట్టుకుని దాడులు చేసుకున్నారన్నారు. పెద్ద గ్రామ పంచాయతీల ఎమ్మెల్యే ఎన్నికల స్థాయికి తగ్గట్టుగా పలు పార్టీల మధ్య పోటీ జరిగిందన్నారు. డబ్బులు పంచడం మొదలుకొని మందు బాటిళ్లు పంచడం, కొన్ని రకాల వస్తువులను ప్రజలకు చేరవేస్తూ ఓట్ల ఆకర్షణ కలిగించుకున్నారన్నారు. 3 విడతల్లో భాగంగా పోలీసు అధికారుల సేవలు రాష్ట్రాలు చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా కొనసాగాయని ప్రశ్నించారు. వృద్ధులకు వికలాంగులకు ఓటు హక్కు వినియోగించుకునే విధానంలో పోలీస్ సేవలు సహాయార్థంగా నిలిచిన తీరు అమోఘమని తెలిపారు. గెలిచిన పార్టీలు ఓడిన పార్టీలను అవమానపరుస్తూ, అవహేళనపరుస్తూ నీచాతి నీచమైన సంస్కృతి తెరలేపారన్నారు. పంచాయతీ ఎన్నికల ముగిశాక చాలా గ్రామాల్లో నాయకులు బలబలాలు మధ్య జరిగిన ఎన్నికలకు గాను ఒక్కసారిగా గొడవలు భగ్గుమన్నాయన్నారు. రాష్ట్ర రాజకీయాల వర్గపోరు గ్రామ స్థాయిలో పెట్టరేగిపోయిందన్నారు. చాలా చోట్ల ఎన్నికల అధికారులు కేసులు నిర్వహించారని, అయినప్పటికీ గ్రామస్థాయి పగలు ప్రతీకారాలంటేనే వివరించడానికి వీలు లేని విధంగా ఉంటాయని మరొక్కసారి 2025 గ్రామ పంచాయతీ ఎన్నికలో రుజువైందన్నారు. చరిత్రలో నిలిచిపోయే విధంగా బీసీలకు తీవ్రమైన అన్యాయం జరిగిందని ప్రత్యక్షంగా హెచ్చరించారు. దివ్యాంగులు వాళ్ళ ఉనికిని చాటుకునే అవకాశాన్ని కోల్పోయినట్లుగా సర్పంచ్ ఎన్నికలో దివ్యాంగులను పోటీ నిలబడకుండా అడుగడుగున అడ్డుపడ్డారన్నారు. రిజర్వేషన్ల హక్కుల్లో భాగంగా బీసీలకు కానీ దివ్యాంగులకు కానీ న్యాయం జరిగినట్లయితే గ్రామ పంచాయతీల కలలుగానే ఉన్నారు. 5 సంవత్సరాలుగా గ్రామస్థాయి రాజకీయాలు శాసించిన నాయకులు పార్టీలకు సంబంధం లేకుండా లోతైన ఓటమిని చవిచూశారని, రాజకీయ అధికారాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల్ని వేధిస్తే ఏం జరుగుతుందో గ్రామస్థాయి రాజకీయాలు చూడచక్కగా గుర్తు చేశారన్నారు. కొన్ని చోట్ల ఎంత డబ్బు పంచినా అభ్యర్థులు గెలవలేకపోయారని, వాటి వల్ల ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డాయన్నారు. ప్రజలు మనోభావం గెలుచుకున్న నాయకులు సర్పంచ్ ఎన్నికల పోరులో సునాయాసంగా గెలుపొందారన్నారు. అహంకారం, అధికారం, పైసా బలుపు కలిగిన నాయకులు ప్రజల చిత్తు చిత్తుగా ఓడించారన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పైసా తీసుకోకుండా ఓటు వేయని గ్రామం లేదని ఈ సర్పంచ్ ఎన్నికల ద్వారా మరొకసారి రుజువైందన్నారు. ఆశించిన స్థాయిలో ప్రజలు నిజాయితీని కనపరుస్తున్నారని భావించినప్పటికీ ఓట్ల కోసం డబ్బులు తీసుకునే సంస్కృతిని మాత్రం వీడలేకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. డబ్బులు పెట్టి గెలిచిన సర్పంచ్ అభ్యర్థులు గ్రామాలపై పడి పైసా సంపాదనతో రెచ్చిపోయే ఆస్కారం తప్పకుండా ఉంటుందన్నారు. విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేసిన నాయకులు గ్రామాలపై పడి పంచాయతీలు, భూ సెటిల్మెంటు తగాదాలు, వ్యాపారుల విచిత్రమైన కొత్త కొత్త పనులను షురు చేస్తూ డబ్బుల సంపాదన కోసం తహతహలాడుతున్నారు. ప్రజల మభ్యపెట్టి గెలిచిన నాయకులు ఎలాగో ప్రజలకు సేవ చేయాలని ప్రజల మనసుని గెలిచి గెలుపొందిన నాయకులు మాత్రం తప్పకుండా ప్రజల పక్షాన నిలబడగలరని ఆశించాల్సి ఉందన్నారు. సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయడం కోసం లెక్కలు ఎంతమంది అభ్యర్థులు స్థిరాస్తులకు సంబంధించిన భూములను ఆస్తులను తాకట్టు పెట్టుకున్నారని అమ్ముకున్నారని తెలిపారు. గ్రామ స్థాయికి మించిన డబ్బులను ఖర్చు చేసే సర్పంచ్ ఎన్నికలు పోరును తీవ్రమైన ఖర్చుతో కూడుకున్నదని తెలిసే విధంగా ప్రయత్నాలు చేసిన అభ్యర్థులు రాష్ట్రంలో జరిగిన సర్పంచ్ ఎన్నికలకు తీవ్ర ఖర్చుతో ముగించారన్నారు. ఎన్నికల ముయ్యగా ముందే ఎన్నో నేరాలు ఘోరాలు తలపించే విధంగా పరస్పర దాడులు చేయబడ్డాయని, రాను రాను మరెన్నో గొడవలను దాడులు చూడాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తపరిచారు. సర్పంచ్ పదవులకు గాను ప్రభుత్వం చెల్లించే జీతం ఏమాత్రం సరిపోదని కొంతమంది సర్పంచులు గ్రామాలను ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలని కృతనిశ్చయంతో ఉంటుండగా, మరికొంతమంది సర్పంచులు గ్రామ స్థాయిలో వ్యాపారాలను చేసుకొని ఎన్నికలు ఖర్చు చేసిన సొమ్ముతో పాటు అందినంత దోచుకొని తీవ్రమైన ఉత్సాహంతో ఉంటున్నట్లుగా ప్రస్తుతం ముగిసిన ఎన్నికల పద్ధతులు ఎన్నికలు గెలిచిన నాయకులు పద్ధతిని తెలియజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాసేవ అనే శాసనానికి ఎంతమంది కట్టుబడి ఉంటారో కొత్తగా గెలిచిన సర్పంచుల భవితవ్యం తొందరలోనే బయటపడబోతుందన్నారు. ప్రజలకు సేవ చేసే ప్రజాసేవకులుగా పేరు పొందుతారా? ప్రజలను వంచించి ప్రభుత్వాలకు వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తూ కావలసినంత సొమ్మును సంపాదించుకునే వ్యక్తిగత స్వార్థాన్ని బలపరుచుకుంటారా? కొత్త గెలిచిన సర్పంచులకే వదిలేయాలన్నారు. గ్రామ అభివృద్ధి కోసం కేటాయించబడుతున్న నిధులు ప్రభుత్వం నుండి మంజూరు చేయబడుతున్న నిధులు గ్రామ స్థాయిలో పన్నుల రూపంలో పోగు చేయబడుతున్న సొమ్మును ఏమాత్రం అవినీతికి పాల్పడకుండా, దారి మళ్లించకుండా వాటిని గ్రామ సేవ కోసం, గ్రామాల అభివృద్ధి కోసం మాత్రమే వినియోగించాలని, అలాంటప్పుడే సర్పంచులపై ప్రజలకు నమ్మకం కలుగుతుందన్నారు. డబ్బులు పంచాం, సర్పంచులు గెలిచాం అనే దురాలోచనతో తొలగించుకోవాలని సాధ్యమైనంత మేర ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల జీవితాన్ని మెరుగుపడే విధంగా గ్రామాలను, ప్రజలను అభివృద్ధి చేయాలన్నారు. చిన్న గ్రామాలు మొదలుకొని పెద్ద గ్రామాల వరకు గ్రామస్థాయి విద్యా వైద్యంతో పాటు పేదవాళ్లకు పనికి ఆహార పథకాలను సంబంధించిన పనులను, ప్రభుత్వం నుండి వస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు పూర్తిస్థాయిలో అందించబడే విధంగా సర్పంచ్ల సేవలు నిరంతరం కొనసాగాలన్నారు. గ్రామాలను అభివృద్ధి పరుస్తారా, గాలికి వదిలేస్తారా, తొందరలోనే తేలిపోతుందన్నారు. రాష్ట్రంలో ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన గ్రామాల లక్షల్లో వేలం పాటలు పాడుకున్నారని, వాటి సొమ్మును సర్పంచ్ల ఖాతాలో వేస్తారా, గ్రామంలో ఖాతాలో వేస్తారా అంటూ ఏకగ్రీవ గ్రామాల సొమ్మంతా ఏం చేస్తారో వేచి చూడాల్సిన అవసరం ఉన్నటువంటి ప్రధానంగా ఉన్నటువంటి వార్త అది. ఎందుకు నేను ఈ విధంగా చెప్తున్నా అంటే, ఇలా గ్రామాలలో శతకం ముగిసింది. ఏ అయితే పోరు ఎంత భయంకరమైన పోరు చూసిందో, ఆ పోరుకు సంబంధించిన ప్రధాన లక్ష్యము, ఆ పోరులో ఉన్నటువంటి నేపథ్యము ఏ విధంగా జరిగిందో మనం చూసాం. ఇలా పోరు ముగిసింది. ఆఖరికి వచ్చేసరికి జీవితాలు అయితే ఇలా వాళ్ళకు బాధ్యతలు అయితే పెంచినాయి. గ్రామ సర్పంచ్ ఎన్నికలకు సంబంధించినటువంటి ప్రధానంగా అయితే ముగిసిన పోరు అయితే చూసినాం.